నమస్తే సార్, మీ పేరండి?
ధర్మారావు అండి.
ధర్మారావు గారు, మీది ఎవరండి?
ఉడితండ్ర అండి.
ఉడుతండ్రా. సార్, మీరు ఏం చేస్తుంటారండి?
Auto driver.
Auto driver. Sir, ఎలక్షన్లు రాబోతున్నాయి కదా ఒక రెండు మూడు నెలల్లో. మరి రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి? chandrababu naidu గారా, జగన్ గారా, pawan kalyan గారండి?
chandrababu naidu గారండి.
చంద్రబాబు గారు. ఎందుకని chandrababu naidu గారు కావాలనుకుంటున్నారండి?
ఎందుకంటే రాష్ట్రం ఇడ విడుదల అయిపోయింది. విడుదల అయిపోయింది కనుక మనకి ఒక రాజధాని ఇవన్నీ అవసరము. సీనియర్ నాయకులు అయితే అది నెరవేర్చగలరు, అదే మామూలు జూనియర్లు అయితే అది నెరవేర్చలేరు. అది పడు
ఇప్పటివరకు chandrababu naidu గారి పనితీరు ఏ విధంగా ఉందండి?
పనితీరు చాలా బాగున్నదండి. ఎందుకంటే మా ఆటో డ్రైవర్లకి పన్ను ట్యాక్స్లు ఇవన్నీ కట్ చేశారు. అలాగే మరి ప్రతి ఒక్కరికి రజకులకి కానీ ఎవరికి కానీ ఆ వాళ్ళ వాళ్ళకి వృత్తి వృత్తుల కోసం అన్నీ ఇచ్చేశారు. అన్నీ బాగున్నాయి సార్.
సార్, chandrababu naidu గారు ప్రవేశపెట్టిన కార్యక్రమాల ద్వారా మీరేమైనా లబ్ధి పొందారండి?
నేను లబ్ధి పొందాను సార్. ఎందుకంటే నాకు ఒక వాషింగ్, నేను రజకులము మేము, మాకు ఒక వాషింగ్ మిషన్ వచ్చింది. తర్వాత ఏమో ఒక మైక్ సెట్ లోన్ కూడా ఒకటి వచ్చింది సార్ నాకు.
ఆటోలకి లైఫ్ ట్యాక్స్ రద్దు చేశారు కదా, దీనిపైన మీ స్పందన ఏంటండి?
ఆటో లైఫ్ ట్యాక్స్ మాకు రద్దు చేయడం వల్ల చాలా బాగుంది సార్. మాకు మాకు చాలా సరదాగా ఉంది మాకు. అది
సార్, ఒకసారి జగన్ గారికి కానీ లేదా pawan kalyan కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అవకాశం అంటే సార్ వాళ్ళకి అనుభవం లేదు సార్. అనుభవం ఉంటే ఏదో ఉన్నాం, ఈసారి కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా వాళ్ళకి అవకాశం ఉంటుంది. అది chandrababu naidu.
Thank you అండి.